నీకు.
కట్టించుకున్నావు కదన్నా?
కట్టేయమని వాడికి, వాడు కట్టేసుకున్నాడు.
Thor.
నువ్వు జరుగుమా, వాడిని తీసేసుకో.
కూర్చో తార్ బాబు.
ఏ Thor.
అక్షంతలి తీసుకో. నువ్వు.
Thank you అక్క. సెకండ్.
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 సెకండ్ అక్కకి.
అక్కకి బాబు.
సెకండ్.
అక్కకి ఏమి గిఫ్ట్ ఏమి ఇవ్వా తారు?
ఆయన బాగా ఆరోగ్యంగా మంచిగా ఉండాలి.
మంచి తారు బాబు తిన్నాడు.
నిన్న రాత్రి 9 చూడు, వీళ్ళు బయటికి వెంచి వచ్చి
సెకండ్.
చెప్పుకున్నట్టు
Thor రాఖీ.
ఎప్పుడు వేస్తారా?
నీ రాఖీ, రాఖీ ఇప్పి. ఏడుంది నీ రాఖీ?
గుడ్ బై. ఇక్కడ ఇట్లా రా నాన్న, దగ్గరికి రా. ఇది చూడండి, sheero బాబు తార్ బాబు రాఖీ కట్టించుకున్నారు సుధాతో. అరే గిఫ్ట్ ఏమి ఇస్తున్నారా అక్కకు? అవరా ఇద్దరు పప్పీలు ఇచ్చినారు. అదో వీడి కింద కడితే ఊడిపోతూ వేసుకుంటున్నాడు, అందుకు పైకి పెట్టేసినాడు. నువ్వు పండుకొని చూపి నాన్న, నువ్వు పండుకొని చూపి. నువ్వు ఇంకొద్దురా వద్దు, పోను పోను, పాపోడు పాపోడు పాపోడు, చాలు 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 చాలు, కాలు కడుకుందిరా.
దగ్గర Thor దా. దగ్గర.